దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీ సమయాన్ని దేని కొరకు ఖర్చు చేస్తూ ఉన్నావు? ఇక్కడ దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. దినములు చెడ్డవి గనుక నీ సమయమును పోనీయక ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాయి. అయితే నీ సమయాన్ని దేని కొరకు కేటాయిస్తున్నావు? ఈ లోక పనుల కొరకు నువ్వు ఈ సమయాన్ని నువ్వు కేటాయిస్తున్నావా? సెల్ ఫోన్ చూడటంలో కావచ్చు, సినిమాలు చూడటంలో కావచ్చు, ఈ లోక సంబంధమైనటువంటి వాటి కొరకు నువ్వు నీ సమయాన్ని ఖర్చు చేస్తున్నట్లయితే ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇకనైనా ఆ యేసు క్రీస్తు ప్రభుల వారి కొరకు, ఆయన సువార్త కొరకు, ఆయన బైబిల్ చదివే దాని కొరకు, ఆయనకు ప్రార్థన చేసేదాని కొరకు నీ సమయాన్ని ఉపయోగించాలని కోరుకుంటూ ఈ కొద్ది వాక్యము దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. అవును తండ్రి, ప్రస్తుత దినాల్లో చెడ్డ దినాలు గనుక తండ్రి, మా సమయాన్ని దేని కొరకు మేము ఉపయోగిస్తున్నామో మీరు మాట్లాడిన విధానానికై మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఈ వాక్యాన్ని ఎవరైతే విని ఉన్నారో వాళ్ళ సమయాన్ని తండ్రి దేని కొరకు ఉపయోగించుకుంటూ ఉన్నారో వారితో మీరు సూటిగా మాట్లాడినందుకై మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. వాళ్ళు ఇకనైనా తండ్రి వారి సమయాన్ని వృధాగా చేసుకోకుండా, ఈ లోక సంబంధమైనటువంటి వాటి కొరకు కాకుండా పరలోక సంబంధమైనటువంటి వాటి కొరకు ఆ సమయాన్ని ఉపయోగించుకునేటువంటి వారిగా ఉండాలని కోరుకుంటూ ఈ కొద్ది మనవులు యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన అడిగి మరి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.